ఈరోజు మూడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం మార్కెట్లో రేట్లు చాలా డౌన్గా అయితే పోవడం అయితే జరిగింది. మనం నిన్న మొన్న కూడా చెప్పడం అయితే జరిగింది, రేట్లు అయితే చాలా తక్కువగా అయితే పోతున్నాయి అని అన్న అనుకున్నట్టుగానే ఈరోజు కూడా రేట్లు అయితే తక్కువగా పోవడం అయితే జరిగింది. ఇక బయట తోటల దగ్గర అయితే అరవై నుంచి ఎనభై వరకు అట్లా పోతూ ఉన్నాయి టన్నేజ్. మార్కెట్లో మాత్రం చాలా తక్కువగానే పోతూ ఉన్నాయి. కాయని బట్టి కూడా బయట కొంటున్నారు అది కూడా. కాబట్టి బయట రేట్లకి మార్కెట్ రేట్లకి చాలా డిఫరెన్స్ ఉంటుంది, అది మీరైతే గమనించండి. ఎందుకంటే కామెంట్ అయితే బయట అయితే డెబ్బై ఎనభై వేలు పోతున్నాయి అంటున్నారు, మీరైతే ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేలు అంటున్నారే అనే మాట అయితే ఉంది. కాబట్టి ఈ విషయం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఎప్పుడు కూడా మార్కెట్ రేట్లకి తోట దగ్గర రేట్లకి డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇక ఈరోజు మార్కెట్కి అయితే ముప్పై టన్నులు అయితే చిన్న కాయలు అయితే వచ్చినాయి. బాగలేని కాయలు అంటే గార, మంగు, జాలి లాంటి కాయలు అయితే పదహారు వేల నుండి ఈరోజు మొదలైనాయి రేటు. ఇరవై రెండు వేల వరకు ఈరోజు పోవడం అయితే జరిగింది టాప్ రేటు. ఇక షైనింగ్ ఉండి కలర్ ఉండి కొంచెం సైజులు ఉన్న కాయలు అయితే ఇరవై మూడు వేల నుండి మొదలయ్యి స్టార్టింగ్ రేటు టాప్ రేట్ వచ్చేసి ఇరవై ఎనిమిది వేల వరకు పోవడం అయితే జరిగింది. ఇంకా రేపు ఎలా పోతాయో చూద్దాం మరి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. జై హింద్.